Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్న ఈ కోడ వచ్చేసి ఒకటి యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి లాస్ట్ అయితే యాభైకి అయితే ఇస్తా అంటున్నాడు. మరి ఎవరికైనా కావాలనుకుంటే అయితే నంబరు డిస్క్రిప్షన్లో పెడితే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. మరి జత అయితే, జత ఎంతనా?
ఈ జతనా? ఈ జత అరవై రెండు చెప్పిన.
జత అయితే అరవై రెండు వేలు అంట. సింగిల్ అయితే ఇది ఒక్కటి వచ్చేసి
ఇది ఒక్కటి వచ్చి దీని జత లేదు, సింగలే ఉంది.
సింగిలే ఉందంట. అదొక్కటి జత ఉంటే జత రేట్ అయితే చెప్తుండే, ఒకటి ఉంది కాబట్టి అతని యాభై ఐదు వేలు చెప్తున్నాడు. సో ఎవరికైనా కావాలనుకుంటే నంబర్ అయితే డిస్క్రిప్షన్లో పెడితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఆలత్ లేదు, ఆలత్ లేదు.
ఐదు మాటలు చెప్పు, చెప్పమాట చెప్పు.
చూస్తున్నారు కదా, కోడ్ అయితే మంచిగా ఉందన్నమాట. సో చూడండి ఎలా ఉందో. ఇదొక్కటే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాడు అనమాట. కోడ్ అయితే బాగుంది. మరి తీసుకునే వాళ్ళు ఉంటే నంబర్ అయితే డిస్క్రిప్షన్లో పెడితే చూడండి.
మనల్ని పాపం నన్ను దింపు.
దింపుతాను అటు ముందర వచ్చి నిలబడితే అటు. మరి కావాలనుకుంటే అయితే తీసుకోండి. కోడ్ అయితే బాగుందనమాట. ఏ తప్పులు అయితే లేవని అయితే చెప్తున్నాడు, పాలపల్ల కూడానే.
యాభై ఐదు చెప్పిన. అన్ని కట్టలు.
సో అదైతే సేల్ అయ్యేటట్టు ఉంది. మరి చూడండి, సేల్ కాకపోతే ఒకసారి అయితే కనుక్కోండి. సేల్ అయితే ఏం చేయలేం, సేల్ కాకపోతే అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి మరి. సో అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.